బాబు నీకోసం వెయిట్ చేస్తుంటే నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు మేడమ్ ఎట్లు ఎక్కుతున్నా ఇవి మేడం నీతో పెద్ద చిక్కు వచ్చి పడింది బాబు గారిని చూడడానికి నిన్ను పెడితే ఇక నిన్ను చూడటానికి ఇంకొని పెట్టాలా మేడకి ఇంజక్షన్ ఇది కదా మేడం అంటే చిన్నబాబు ఇంజక్షన్ ఇవ్వాలి ఏం చేసింది ఇవ్వాలంటే చిన్నబాబు మేడం నుంచి దిగచ్చు గుద్ది నీ పళ్ళు వెళ్ళగొట్టచ్చు పంటగారితో తీగి నీ కదా ఏమ్మా నీ పేరు ఏమిటమ్మా నా పేరు గౌరి ఇంటి పని మనిషిని ఇంటి పనులు చేస్తాను ఏమా చిన్నబాబు మేడమిగే ఉంటారా నా పేరు గౌరీ ఇంటి పని మనిషిని ఇంటి ఏవైనా చేస్తాను అది సరేనమ్మా అడిగిన దానికి బదులు చెప్పు ఈ ఇంట్లో ఆడవాళ్ళకి ఎవరైనా ఉన్నారా నా పేరు గౌరీ ఇంటి పని మనిషిని ఇంటి ఏవైనా చేస్తాను అదే మాట మళ్ళీ మళ్ళీ చెప్తున్నావే నీకు చెడ లేక టే నా పేరు గౌరీ ఇంటి పని మనిషి చాలు చాలు అబ్బా తల్లి నీ పని చూసుకో పేరు బలరామయ్య ఈ బంగ్లాలో వంటవాణి మీ నాన్నగారు మాంసాహారం తెలుసు మీరు మాంసాహారమా అది పోనివ్వండి మీ ఇంట్లో ఎన్ని సంవత్సరాలుగా ఉంటున్నారు నా పేరు బలరామయ్య ఈ బంగ్లాలో వంటవాడి మీకు ఏం చిన్నబాబు గారా తీసిన ఫోటో ఎలా ఉంది అవును ఎన్ని సంవత్సరాలుగా మీరు ఇక్కడ పని పనిచేస్తున్నారు అమ్మా నా పేరు రాము మేనేజర్ కి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ పిఏ క్యాషియర్ అన్ని నేనే మీకు ఏదైనా కావాలంటే వెంటనే చేయమని మేనేజర్ గారు ఆర్డర్ ఈ మధ్య తీసిన ఫోటో ఏం అమ్మా నా పేరు రాము మేనేజర్ కి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ అవునండి చాలు చాలు వెళ్ళు ఆగండి అమ్మా ఈ పక్క ఎటువైపు అయినా దర్జాగా తిరిగి చూసి రావచ్చు ఈ పక్క మెట్లు మాత్రం ఎక్కకూడదు పోయి కట్టుకోండి <sharp>